హాయ్ వ్యూవర్స్, నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు మనం సోరియాసిస్ గురించి తెలుసుకుందాం, వాటికి నివారణ మార్గాలు ఏంటో తెలుసుకుందాం. సోరియాసిస్ లక్షణం చాలా మందికి తెలిసింది. చర్మం పైన పొలుసుల్లాగా రాలిపోతూ ఉండేటువంటి చర్మ వ్యాధులు. సాధారణంగా చర్మం పైన ఉండేటువంటి పై లేయర్ సుమారుగా ఇరవై ఆరు నుండి ఇరవై ఎనిమిది రోజుల్లో రాలిపోతూ వస్తుంది. కానీ సోరియాసిస్ సమస్యతో బాధపడేటువంటి వ్యక్తులకు మూడు నుండి ఐదు రోజుల లోపలే చర్మంపై లేయర్ అంతా కూడా ఊడిపోతూ వస్తుంది. పొలుసుల్లాగా రాలిపోతూ పొట్టు పొట్టుగా రాలిపోతూ వస్తుంది. ఇది రాలిపోతూ దురద, మంట, పగుళ్ళు ఏర్పడము, అలాగే చర్మం అంతా కూడా విపరీతమైనటువంటి ఒక ఒక అన్హెల్తీ కండిషన్, అంటే చూసేందుకు కూడా ఇబ్బందికరంగా మారడం అనేది కనపడుతుంది. ఈ సమస్యతో సఫర్ అయ్యేటువంటి వ్యక్తులు నలుగురిలో కలవడానికి చాలా ఇబ్బందికరంగా ఫీల్ అవుతారు. అంటే సోషలైజ్ అవ్వడానికి చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతారు. నలుగురితో షేక్ హ్యాండ్ ఇవ్వాలన్నా కూడా అది ఇబ్బందికరంగా మారుతుంది. ఇది సోరియాసిస్ లో ముఖ్య లక్షణంగా చెప్పుకోవచ్చు. అయితే ఈ డిసీజ్ రావడానికి ప్రత్యేకమైనటువంటి కారణం అంటూ ఏం లేదు. కేవలము ఆటో ఇమ్యూన్ వ్యాధిగా దీన్ని పరిగణిస్తాము. అంటే శరీరంలో రోగ నిరోధక శక్తి తగ్గినప్పుడు వచ్చేటువంటి సమస్యల్లో ఈ సోరియాసిస్ ని మనం చెప్పుకుంటాం. ఇది పలు రకాలుగా కనిపిస్తుంది. ముఖ్యంగా అరచేతులకు కనిపిస్తుంది. అరచేతులకు వచ్చినట్లయితే దీన్ని పామార్ సోరియాసిస్ అంటాము. పాదాలకు వచ్చినట్లయితే ప్లాంటార్ సోరియాసిస్ అంటాము. అలాగే తల భాగంలో ఈ లక్షణం ఏర్పడితే స్కాల్ప్ సోరియాసిస్ అంటాము. చర్మం పైన దోమ కుట్టినట్టుగా చిన్న చిన్న మచ్చల్లాగా వస్తే వీటిని గట్టేట్ సోరియాసిస్ అంటాము. ఇలా ఒక లొకేషన్ తో కాకుండా ఒళ్ళంతా కూడా ఈ కంప్లైంట్ స్ప్రెడ్ అవుతూ వస్తే వాటిని ప్లేక్ సోరియాసిస్ అంటాము. అయితే ఈ సోరియాసిస్ అనేది డాండ్రఫ్ కి చాలా దగ్గర లక్షణంగా కనపడుతుంది. డాండ్రఫ్ సాధారణమైనటువంటి డాండ్రఫ్ లో మనకు మనకు దురద కనిపించదు. కానీ సోరియాసిస్ లో దురదతో పాటు మంట, అలాగే చర్మం అంతా రప్చర్ అయినట్టుగా ఉండడము, దాని గుండా పొట్టులాగా రావడం అనేది సోరియాసిస్ కనపడుతుంది. అలాగే ఇది వయస్సుతో నిమిత్తం లేకుండా ఏ వయసు వారికైనా సోరియాసిస్ అనేది వచ్చే అవకాశం కనపడుతుంది. ముఖ్యంగా ఫ్యామిలీ హిస్టరీలో ఎవరికైనా ఉన్నట్లయితే, అంటే పేరెంటల్ హిస్టరీలో ఎవరికైనా ఉన్నట్లయితే పిల్లలకు తొందరగా వచ్చే అవకాశం ఉంటుంది. వయస్సు అత్యంత చిన్న వయసు అంటే ఐదు నుండి పది సంవత్సరాల వయసు పిల్లల్లో కూడా సోరియాసిస్ వచ్చే ప్రమాదం ఉంది. ముఖ్యంగా నేను చూసినటువంటి కేసుల్లో మూడున్నర వయసు పిల్లల్లో కూడా సోరియాసిస్ ని చూడడం జరిగింది. కాబట్టి వయస్సుతో సంబంధం లేకుండా సోరియాసిస్ ఎవరికైనా రావచ్చు. శరీరం పట్ల శారీరక శుభ్రత సరిగ్గా మెయింటైన్ చేసుకోవాలి. అలాగే చలికాలంలో వర్షంలో చర్మం అనేది తేమను కోల్పోతూ వస్తుంది. సో డ్రైనెస్ ఎక్కువగా ఉంటే చర్మ సమస్య ముదిరిపోయి ఉంటుంది. కాబట్టి తేమ కంటెంట్ ఉండేట్టుగా కొంచెం మాయిశ్చరైజర్ అప్లై చేసుకోవడం, లేదా పారాషూట్ లాంటి కోకోనట్ ఆయిల్స్ రెగ్యులర్ గా వాడుకోవడం, కొబ్బరి నూనెను అప్లై చేసుకోవడం, చాలు. ఇలా కొంతమేర మేనేజ్మెంట్ చేసుకోవాలి. అలాగే తీసుకున్నటువంటి ఆహారంలో వాటర్ కంటెంట్ అధికంగా ఉండేటువంటి ఫుడ్ తీసుకోండి. నీళ్లు బాగా తాగాలి. సుమారుగా మూడు నుండి ఐదు లీటర్ల వరకు వాటర్ తీసుకోవడం మంచిది. అలాగే కూరగాయల్లో వాటర్ కంటెంట్ అధికంగా ఉండేటువంటి దోసకాయ, కీర, ఇటువంటి ఆనపకాయ ఇటువంటివి రెగ్యులర్ గా తీసుకుంటే కొంతవరకు సోరియాసిస్ అనేది అదుపులో ఉంటుంది. అయితే ఇది చాలా మందికి ఉండేటువంటి డౌట్ ఏంటంటే అంటువ్యాధి అని అడుగుతుంటారు. సోరియాసిస్ ఎట్టి పరిస్థితుల్లో అంటువ్యాధి కాదు. కలిసి భోజనం చేసినా, పక్కన పడుకున్నా, వాళ్ళు యూజ్ చేసినటువంటి వస్తువులు మనం వాడినా కూడా సోరియాసిస్ ఒకరి నుంచి ఒకరికి ఎట్టి పరిస్థితుల్లో అంటువ్యాధిగా కాదు. అలాగే ఈ సమస్యతో బాధపడుతున్నప్పుడు ఎక్కువగా చాలా మంది చేసేటువంటి పొరపాటు ఏంటంటే పై పూతలు వాడుతూ ఉంటారు. అంటే ఎక్స్టర్నల్ గా ఆయింట్మెంట్స్ లాంటివి వాడుతూ ఉంటారు. ఎక్స్టర్నల్ ఆయింట్మెంట్స్ ఎక్కువ కాలం వాడటం వల్ల ఎలాంటి ఫలితం ఉండదు. అంటే ఆయింట్మెంట్స్ వాడినంత సేపు బాగుంటుంది, ఎప్పుడైతే ఆయింట్మెంట్ తీసేస్తామో యథావిధిగా ప్రాబ్లం ఉంటుంది. కాబట్టి ఆయింట్మెంట్స్ తో వీటికి ఎట్టి పరిస్థితుల్లో ఉపశమనం కనిపించదు. ఈ ప్రాబ్లంతో సఫర్ అయ్యేటువంటి వ్యక్తులు కేవలం కొబ్బరి నూనె లేదంటే వ్యాజిలిన్, పెట్రోలియం జెల్లీ మాత్రం కాస్త రెగ్యులర్ గా వాడుకోవాలి. అలాగే నీడ పట్టున ఎక్కువగా ఉండేందుకు ప్రయత్నించాలి. అలాగే తల భాగంలో ఇది చుండ్రులాగా ఏర్పడుతూ తల భాగంలో చెవి వెనక భాగం, మెడ వెనక భాగం, ఫోర్ హెడ్ భాగానికి కూడా సోరియాసిస్ స్ప్రెడ్ అయ్యే ప్రమాదం ఉంటుంది. అలా ఉన్నప్పుడు మాత్రము వీటికి ఈ భాగంలో, చెవి వెనుక భాగంలో కూడా మాయిశ్చరైజర్ అనేది రెగ్యులర్ గా అప్లై చేసుకోవాలి. ఒకవేళ మనకు కుదరలేదు, మాయిశ్చరైజర్ కుదరకపోతే ఇంట్లో ఉండేటువంటి వెన్న లాంటిది కూడా రోజులో ఒక పూట అప్లై చేసుకోవడం చాలా మంచిది. ఇక వీటికి తినకూడని ఆహారం ఏంటో తెలుసుకుందాం. ముఖ్యంగా వీటికి ఖచ్చితంగా అలర్జీ కలిగేటువంటి ఫుడ్ ఐటమ్ అంటే టొమాటోస్ అండి. టమాటాలు తినడం వల్ల సోరియాసిస్ అనేది కొంచెం మొండిగా మారుతుంది. అలాగే డైరీ ఫుడ్స్ అంటే మిల్క్ రిలేటెడ్ ప్రొడక్ట్స్ కానివ్వండి, వెన్న, జున్ను ఇటువంటివి కూడా తీసుకోవడం వల్ల సోరియాసిస్ మొండిగా మారే ప్రమాదం ఉంటుంది. కొందరిలో దుంపకూరలు, ఆలు, చామగడ్డ ఇటువంటి దుంపకూరల వల్ల కూడా ఇది ఎలర్జీ కలుగుతుంది. అండ్ ప్రత్యేకించి నాన్ వెజ్ తీసుకోవడము, ఎగ్ తీసుకోవడం వల్ల కూడా ఈ ప్రాబ్లం అనేది మొండిగా తయారవుతుంది. సో ఇలాంటి తినకూడని ఐటమ్స్ ని సాధ్యమైనంత వరకు తగ్గించండి లేదా వాటికి దూరంగా ఉండండి. ఈ జాగ్రత్తలు పాటిస్తూ ఉంటే సోరియాసిస్ ని చాలా వరకు అదుపులో పెట్టుకోవచ్చు. ఈ లక్షణం మీలో కానీ మీ పరిచయస్తులో కానీ బాగా మొండిగా ఉంటే హోమియోపతి మందులు రెగ్యులర్ గా వాడండి. చాలా చక్కగా ఈ సమస్య నుంచి బయటపడతారు.